ఏయ్ ఏయ్ తీ, ఏం అత్తి నీకు? దార్వి చూడు, తీ, ఎత్తు అన్నీ. ఏ బ తీ, ఎత్తుమా. నో బ్యాడ్ అది. దార్వి చూడు, నో నానా, అన్నీ లోపల పెట్టేసి దార్వి, లేదంటే కాక్రోచెస్ వచ్చేస్తాయి. ఎత్తి పెట్టేసి అన్నీ పెట్టేసే నాన్న, అన్నీ పెట్టేసే. గుడ్ గర్ల్ కదా నాన్న దార్వి, ఎత్తి పెట్టేసే నాన్న. అన్న కూడా హెల్ప్ చేస్తాడు, ఓకేనా దార్వి? అందులో నువ్వు కూర్చుంటావా? అన్నీ తీసి కింద వేస్తున్నావు చిట్టి తల్లి. దార్వి నో నానా, అన్నీ ఎత్తేసే ఇప్పుడు. గుడ్ గర్ల్ కదా, ఎత్తేసే ఎత్తేసే, అన్నీ లోపల పెట్టేసేయ్, లోపల పెట్టేసే నాన్న. చిట్టి తల్లి కదా నువ్వు, గుడ్ గర్ల్ నాన్న దార్వి. చూడు అన్నీ లోపల పెట్టేస్తుంది. గుడ్ గర్ల్ నాన్న నువ్వు. కోంబది ఓకే, లోపల వేసే, లోపల వేసే, లోపల వేసే నాన్న. గుడ్ అమ్మా, సూపర్. అన్నీ తీసేసే నాన్న. బాగా పెట్టు, బాగా పెట్టు. ఓకే ఓకే, బాగా పెట్టు, బాగా పెట్టు. సూపర్ నాన్న, సూపర్ అమ్మా నువ్వు. ఎత్తేసే నాన్న అన్నీ. వెళ్తుంది.
నో హెల్ప్, అన్న మీకు హెల్ప్ చేయడు.
ఇంకా చూడు, good girl, good boy. Super నాన్న. నేనేం మాట్లాడతాను అవన్నీ ఆ పిల్ల ఇమిటేట్ చేస్తారు చూడు. పెట్టేసే నాన్న, లోపల పెట్టేసే.
खुश्किन
సూపర్.
బ్యాటరీ ఛార్జింగ్ పెట్టున్నాను, తీసుకురాను.
ఎక్కడ? ఓకే
ఆఫ్ చేసి తీసుకురా, లాస్ట్ బటన్ ఉంది. అట్లా తీయదు.
ఓకే, గుడ్ గర్ల్. అదిగో ఇంకా ఉన్నాయమ్మా చూడు, నీ బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడమ్మా.
ఆహా, అది ఇక్కడ కాదు నాన్న.
అది ఇక్కడ కాదంటే నాన్న.
కింద, కింద ఇంకొక దాంట్లో.
Super girl, super boy. అక్కడ కూడా వేసేసావా?
అక్కడ కూడా వస్తుంది.
ఓకే. అమ్మో గుడ్ గర్ల్ నాన్న. అన్నకి కూడా thanks చెప్పు. అన్నకి కూడా thanks చెప్పు నాన్న.
Thanks చిన్నగా చెప్పింది.
నాన్న, గట్టికి చెప్పు, thanks చెప్పు అన్నకి. మళ్ళీ నాన్న, మళ్ళీ చెప్పు thank you గట్టిగా. మెల్లగా నాన్న, బాగా పెట్టాలి, అట్లా కాదు. వా, thank you చెప్పు.
అక్కడ ఇంకా ఉన్నాయి అవి.
Thank you కాదు, thank you. Thanks Anu, thanks అను. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. గుడ్ అమ్మా. దా, ఇంకా రా, కూర్చుందురా ఇంకా. Good girl, super. ఇవి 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 నాన్న, స్టోన్స్ స్టోన్స్ కవర్లో పెట్టేయాలా కదా. ఇదిగో ఇక్కడ పెట్టేసేయమ్మా, పెట్టేసేయ్.
వీళ్ళు అటాక్ చేస్తారు.